Hi friends, welcome to Bhavya's kitchen. Bhavya's కిచెన్లో నేను
పచ్చిమిరపకాయలు కోసి తయారు పెట్టుకున్నావా?
అన్నీ రెడీ ఉన్నాయి. ఈరోజు ఏం చేస్తున్నా అంటే, ఈరోజు కాదు, ఈ నైటు పది అవుతుంది టైము. ఈ పది గంటల టైంలో నేనేం చేస్తున్నా, నీకేం పని కిచెన్లో తిని పండుకోక అని అనకండి. మనకు టైం లేదు కాబట్టి రేపు పొద్దుటికి కావాల్సిన పదార్థాలన్నీ ఇప్పుడే చేసుకొని పెట్టుకోవాలి. అందుకని నేను పులిహోర కలుపుతున్నా. ఇప్పుడు అన్నం ఫ్రెష్గా వండిన ఫ్రెష్గా వండిన అన్నం ఎవరు తినరు అంటే పొద్దుటన్నమే సరిపోయింది అందరికీ. కాబట్టి నేను దీన్ని ఎందుకు అంటే మామూలు అన్నం అయితే తినరు కదా, అందుకని పొద్దుటన్నం పొద్దుటన్నం కాదు పొద్దుటన్నం సరిపోయింది. ఇప్పుడు వండిన అన్నం, ఇప్పుడు గ్లాస్ అన్నం బాగా పెట్టిన బియ్యము తింటారేమో అని తినము అన్నారు. సరే అని చెప్పేసి పులిహోర కలుపుతున్నా. పులిహోర కలిపితే రేపు పొద్దున బాక్స్లోకి అయిపోతుంది. ఇప్పుడు పులిహోర కలిపితే రేపు పొద్దున బాక్సులకి చాలా బాగుంటుంది. పులిహోర అయినా ప పులుసులైనా, ఏ పులుసులైనా, కాకరకాయ పులుసులైనా, అంటు పులుసులైనా, ఏ చేపల పులుసులైనా, ఏ పులుసులైనా తెల్లారే బాగుంటాయని మీ అందరికీ తెలుసు కదా. సో నేను ఇక్కడ వేరే నీళ్ళు తీసుకుంటున్నా. వేడిగా ఉంది.
ఎందుకు సురుకులు అంటించుకుంటావే?
అదేది జాలి పెద్దది,
ఆ?
పెద్ద జాలి
పెద్ద జాలి అట్లనే ఉన్న చూడు, నల్లది అట్లా.
దొరికింది. ఇప్పుడు దీంతో మనం ఇళ్ళకు వడగట్టుకోవాలి.
ఏం వడగడతావు? చింతపండా?
చింతపండు వడగట్టుకొని తర్వాత పిసికిన పిసుకుతా, ఇంట్లోనే పిసుకుతా.
ఇసుకలే దానివల్ల గొల్లెం పెడతా వచ్చినప్పుడు తీసుకో.
ఇది మళ్ళీ మనము ఏమంటారు మసల పెడతాం కదా, మసల పెట్టినప్పుడు దగ్గరకు వస్తుంది కాబట్టి మనం గుజ్జును చాలా గట్టిగా విసుకోవాలి. ఫస్ట్ ఏమైతే అంటే చింతపండు తొందరగా నానాలి అంటే కొంచెం సేపు కొన్ని నీళ్ళలో పెట్టి పొయ్యి మీద పెడితే తొందరగా నానిపోతుంది, కొంచెం వేడవుతుంది. సో నేను ఒక చెంబులో నీళ్ళు తీసుకోవాల్సి వస్తుంది, ఎందుకంటే మనము వాటర్ కావాలి కాబట్టి.
మిగిలిపోయిన మిగిలిపోయినా కాదు, ఫ్రెష్గా వండిన అన్నం ఎవరు తినకపోతే బయట తిని వస్తాము అని చెప్పి చెప్తారు కదా, అట్లాంటప్పుడు మనం ఇలా చేసుకోవచ్చు అనమాట. ఇది కూడా ఒక ప్రాసెస్. అంటే పొద్దున టిఫిన్ లాగా అవుతుంది, బాక్స్ లాగా కూడా అవుతుంది, బాక్సులలో కూడా అయిపోతుంది అనమాట. అందుకే లేట్ చేయకుండా తినము అని చెప్పంగానే మనం వెంటనే కలిపేసుకొని పెట్టుకున్నాం అనుకోండి, రెడీ అయిపోతుంది. పులుసు ఎంత మంచిగా పిసుకుంటే అంత మంచిది. ఇలా గుజ్జు పీల్చి పిప్పి చేయాలన్నమాట దీన్ని.
పదిహేను నిమిషాలు అవుతుంది గుర్తు చేస్తున్నా.
ఇప్పుడు మనం ఇలా ఇంకొన్ని నీళ్ళు పోసుకొని కొంచెం వెడల్పాటి గిన్నెలో అయితే మనకు పిసుకోవడానికి ఈజీగా ఉంటుంది. నీళ్ళు ఇలా గట్టిగా విసికేసుకోవాలి, అంటే పిప్పి సారం అంతా వెళ్ళేలా. కొంతమంది పోపులోనే ఈ పులుసు వేసి చేస్తారు, కానీ నాకు అట్లా నచ్చదు. పులిహోర అంటే పులిహోర టైప్ ఎలా చేస్తారో అలాగే చేయాలి. అంటే పులుసు నాన చింతపండు నానబెట్టి పులుసు మరగబెట్టి పోపు వేరే చేసి ఇలా అన్నమాట. ఇలా చేస్తేనే ఒక సాటిస్ఫాక్షన్ అనేది ఉంటుంది. పులుసులోనే అంటే పులుసులోనే అంటే పోపులోనే పులుసు వేస్తే అది అదొక రకమైన విధానం. ఎవరిష్టాలు వాళ్ళే, మనం ఏం కాదనలేం. కానీ నేనైతే అలా చేయను. నా ప్రాసెస్ అంతా వివరంగా ఉంటుందన్నమాట. ఇప్పుడు ఈ పులుసుని తీసుకొని మనం ఇదే గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసి మరగబెడదాం. స్టీల్ గిన్నె పొయ్యి మీద పెడుతున్నారు ఏం కాదా అని అనుకోవద్దు. ఇందులోకి తగినంత ఉప్పు, ఉప్పు సరిపోకపోతే మళ్ళీ వేసుకోవచ్చు. తర్వాత కొంచెం పసుపు
ఏమో నాకేం తెలుసు, అతను చెప్పింది చెప్తున్నా నేను.
వేసి,
సరే చూద్దాం, రేపు చూసి
రేపు దొరకది ఇప్పుడు ఏమను
రేపు దొరికి ఏదో ఏంటిదని అడుగుతుండు.
తెల్లది బ్యాండేడ్ అని చెప్పు, ఇట్లా తెల్ల కడతారు కదా.
తెల్లది బ్యాండేడ్ అంటున్నాను.
ఇప్పుడు స్టవ్ పెట్టుకొని స్టవ్ మీద గిన్నె పెట్టుకొని మసల కొట్టాలి, మసలించాలి. ఈలోపు పోపు చేసుకోవాలి. పోపు కోసం బాణలి పెట్టుకొని బాణలి హీట్ ఎక్కాలి. ఎక్కువ కష్టపడకుండా సింపుల్గా చేసే పద్ధతి అనమాట. సరే, ఈలోపు నేను పోపు గింజలు అవన్నీ రెడీ పెట్టుకునేంత లోపల మీరు కొంచెం రెస్ట్ తీసుకోండి. ఓకే ఓకే గిన్నె కూడా వేడి అవ్వాలి కదా. ఇక ఇప్పుడు పోపు కోసం గిన్నె వేడెక్కింది కాబట్టి మనం నూనె వేసుకుందాం. ఎందుకంటే పోపు చల్లారాలే మనకి కొంచెం ఎక్కువనే చేసి పెడతా, ఎందుకంటే మళ్ళీ ఎప్పుడైనా చేసుకుంటందుకు ఈజీగా ఉంటుంది. నా దగ్గర ఎండుమిరపకాయలు లేవు కాబట్టి పచ్చిమిర్చి వేస్తున్నా. ఇదొక మంచిగా దట్టంగా జీలకర్ర, తర్వాత కొన్ని ఆవాలు వేసుకున్న తర్వాత ఈ పోపుల డబ్బా మనకు పోపుల పెట్టే పని అయిపోయింది కాబట్టి తీసి పక్కన పెట్టేద్దాం. తర్వాత రెడీ చేసి పెట్టుకున్న పల్లీలు, పచ్చిమిర్చి, కొత్తిమీర, చి కరివేపాకు, సారీ కరివేపాకు, పచ్చిమిర్చి, పల్లీలు అనమాట. కొంచెం నూనె చిటపటలాడుతుంది అని అనిపించినప్పుడు మనం ఇవి వేసుకోవాలి. ఎందుకంటే పల్లీలు కూడడానికి కొంచెం టైం పడుతుంది కదా, అందుకన్నమాట. అది నిదానంగా వేగనివ్వాలి, ఎందుకంటే ఈ స్టవ్ కొంచెం చిన్నగా వర్క్ చేస్తుంది కాబట్టి ఇది మనకి పులుసు మరుగుతుంది. ఇది మీకు అందరికి తెలుసు, జీలకర్ర మెంతుల పొడి. ఈ పొడి లేనిది పులిహోరలో కానీ పప్పులో కానీ సాంబార్లో కానీ ఏది జరగదు. ఈ పొడి అయితే ఖచ్చితంగా ఉండాలి. అందుకే ఈ పొడి చేయలేదు ఉందని. ఇప్పుడు ఆ గిన్నెలన్నీ కడగాలి. ఇది అయిపోయినాక గిన్నెలన్నీ కడిగి ఇది కలుపుతా, ఎందుకంటే అప్పటికి ఒక చల్లారిపోతుంది కాబట్టి. గిన్నెలు కడిగేంత లోపల ఇది చల్లారిపోతుంది. చల్లారిపోయిన తర్వాత నేను కలుపుతానమాట. ఎందుకంటే మధ్యతరగతి వాళ్ళం కదా ఫ్రెండ్స్, అన్ని రేట్లన్నీ పెరిగినాయి. అన్నం అయితే వారేసుకోలేం కదా. గ్లాసన్నర బియ్యం అంటే ఒక ఇద్దరు కడుపు నిండా తినొచ్చు. అందుకని అన్నం పడే ఇప్పుడే వండినాం, ఫ్రెష్గా వండిన అన్నం కాబట్టి పడేయను. టిఫిన్ లాగా తినొచ్చు, బాక్సులకు పెట్టుకపోవచ్చు. ఎండాకాలం కాబట్టి ఇట్లా పులిహోరలు పులుసులు చేసుకోండి. అవి మనము దాహాన్ని తీరుస్తాయి. ప్లస్ మనకు తొందరగా ఏమంటారు ఇట్లా ఫ్రైలు అవి తినకుండా పులుసులు తింటే కొంచెం వాటర్ కంటెంట్ అనేది మన శరీరంలోకి పోతుంది అన్నమాట. ఈ మిరపకాయలు బాగా ఫ్రై అవ్వాలి. స్లో ఫ్లేమ్లో ఉన్న బాగా ఫ్రై అవ్వాలి. బాగా ఫ్రై అయ్యేంత లోపల మనం ఒకసారి ఇది కలబెట్టుకుందాం. ఇది ఇంకా దగ్గరికి రావాలి. దగ్గరికి వచ్చిన తర్వాత అప్పుడు మనం ఆఫ్ చేసుకుందాం. చిన్ని చిన్ని హృదయాన్న పరువానికి పరుగెందుకే మనసా. ఫోన్ అది హీట్ ఎక్కుతుంది, వేడవుతుంది. పొయ్యి దగ్గర ఉన్నా కాబట్టి కొంచెం డోర్ తీసుకుందాం. పులుసు స్మెల్ అయితే బాగా వస్తుంది. ఇలా మనం కలుపుతూ ఉంటే కొంచెం ఫ్రై అవుతూ ఉంటాయి. ఉప్పు తర్వాత మొత్తం కలిపిన తర్వాత ఉప్పు ఆల్రెడీ మనం పులుసులో కొంచెం ఉప్పు వేసినాం కదా, రుచి చూసి మళ్ళీ ఉప్పు వేసుకోవాలి. ఉప్పు తక్కువ ఉన్నా సరే, ఎందుకంటే ఎండాకాలం దాహం వేస్తుంది. ఉప్పు ఎంత తక్కువ వేసుకుంటే అంత మంచిది పులిహోరలో, పులుసులలో.
లెంత్ ఎక్కువైతే తిట్టుకోవద్దు. ఆహా ఏమి రుచి అనరామై మరచి, రోజు తిన్నా మరి మోతే తీరనిది, తాజా కూరలలో రాజా ఎవరంటే పులిహోర అని నేను చెప్తా. ఓకే, మిరపకాయలన్నీ దాదాపు గోలినాయి. మనం ఈ పసుపు జీలకర్ర మెంతుల పొడి వేసేసరికి ఇంకా గోలుతాయి కాబట్టి జీలకర్ర మెంతుల పొడి ఇట్లా అందాజగా తీసుకొని వేసుకోవాలి. మరీ ఎక్కువ కూడా వేస్తే కొంచెం చేదు వస్తుంది కాబట్టి వేసుకొని ఇప్పుడు పసుపు, మీకు మరీ పచ్చగా కావాలనుకుంటే ఎక్కువ పసుపు వేసుకోండి. పచ్చగా ఏం అవసరం లేదు అని అనుకుంటే తక్కువ పసుపు వేసుకోండి. కానీ పసుపు యాంటీబయాటిక్ అని అట్లానే ఎక్కువ వాడద్దు. సరిపోయింది, నేను వేసేసిన, అయిపోయింది. పోపు కూడా ఆఫ్ చేసేస్తున్నా, అది చల్లారుతుంది. ఇంతలోపు మన పులుసు మరుగుతుంది. అప్పటిలోపు ఈ గిన్నెలు ఈ డబ్బాలు అన్నీ తీసి పెట్టుకోవాలి. రేపు పొద్దున చాయ్కి ఇవి రెడీ పెట్టుకోవాలి. ఇది జీలకర్ర మెంతుల పొడి ఇక్కడ వద్దు, ఇక్కడ పెడదాం, నాకు అందకుండా ఉన్నాయి, అయినా పర్లేదు అందించుకుంటాం మనం, అన్నీ అందించుకోవాలి. ఈ పులుసు మరిగేంత లోపల నేను గిన్నెలు కడిగేస్తా. ఓకేనా ఫ్రెండ్స్, మళ్ళీ కలుద్దాం. చూడండి, నేను అన్నం ఆల్రెడీ ఆరబెట్టిన, మన పోపు కూడా ఆరిపోయింది. కాకపోతే పులుసే కొంచెం ఇగో వేడిగా ఉంది, వేడిగా ఉంది. ఇది కొంచెం చల్లారాలి. చల్లారేంత లోపల మనం ఇంతలోపు ఉప్పు డబ్బా తెచ్చుకుందాం, ఎందుకంటే ఉప్పు తక్కువ కలుపుతందుకు.
అరే ఒకటేరా సార్, జాయిన్ ఉన్నది ఇనిషియల్ అయ్యు
ఇగో బోళ్ళని కడిగేసేసిన, నీట్గా అయిపోయింది, వర్క్ ఏం లేదు.
జాయిన్ అవుతా జేఏసీ కరెక్ట్ అక్కడ
ఉప్పు డబ్బా తెచ్చుకొని పక్కకు పెట్టేసుకొని ఇప్పుడు మనం
ఓకే, మిమ్మల్ని మానిటర్ చేస్తున్నా.
అన్నాన్ని పొడి పొడిగా ఈ గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాం. ఆల్రెడీ పొడి పొడి అయ్యే ఉంటుంది, ఇంకా కొంచెం గడ్డలు గడ్డలు ఉంది కాబట్టి మనం
కాబట్టి ఆసిఫ్
ఏదైనా మనం చేయితోటి కలిపితేనే దానికి రుచి ఎక్కువ పెరుగుతుంది.
కదా.
పులిహోర ముఖ్యంగా పులిహోరలో చెయ్యి పడితేనే రుచి అనేది పెరుగుతుంది.
మీరు కూడా అదే
చాలామంది గంటెతోటి కలుపుతారు, కానీ నాకు అట్లా ఇష్టం ఉండదు.
మీకు ఇప్పుడు ఇనిషియల్ చేసి
కాబట్టి
కమిషనర్కి లెటర్ పెట్టండి సార్.
నేను నేను అక్కడ క్యాప్షన్ ఏం చేపిస్తున్నా మీకు, మీరు ఏ విధంగా పోతుండ్రు ఆ విధంగా నేను మీకు క్యాప్షన్లో ప్రూఫ్ ఇప్పిస్తా అని చెప్పి చెప్పు.
నేను చేతితోటే కలుపుతాను. మన గుళ్ళో ప్రసాదం పెట్టినప్పుడు ముద్ద ముద్దగా ఉంటుంది కదా ప్రసాదం, అప్పుడు అట్లా అట్లా ఎందుకు ఉంటుంది అంటే వాళ్ళు వేడివేడిగా కలుపుతారు కాబట్టి ముద్ద ముద్దగా ఉంటుంది అట్లా అన్నమాట.
ఉమ్, నిన్న నాకు ఇనిషియల్ వేసి సబ్మిట్ అన్నా అంటే అప్పుడు నేను మాట్లాడు.
అది దాని రహస్యం.
జేసీ క్యాప్షన్ చేసి అప్లికేషన్ చూపెట్టరా అంటే అందులో ఏం వస్తుంది కాబట్టి అప్లికేషన్ ఏం లేదు.
కొన్ని చోట్లనేమో అన్నం ఆరబెడతారు, వండి పెద్ద తట్టు సంచిలో ఆరబెడతారు అన్నమాట.
ఈవెన్ మీరు సబ్మిట్ చేస్తా అన్నా కూడా పర్మిటెడ్ అని చెప్పి సబ్మిట్ చేయండి అని చెప్పు.
కొన్ని గుళ్ళల్లో సేమ్ ఇదే ప్రాసెస్లో పెడతారు.
అట్లా అంటున్నా.
ఇంకా కొన్ని గుళ్ళల్లో ఏంటంటే నేను ఇంతకుముందు నేను చెప్పినట్టు పుల్ పోపులోనే పులుసు వేసేసి అందులోనే అన్నం వేసి కలుపుతారు కాబట్టి అది ముద్ద ముద్దగా కనిపిస్తుంది మనకు.
నువ్వు ఎప్పుడు అంటే అప్పుడు నేను రెడీ. నువ్వు ఇటు వస్తావా లేకపోతే వస్తావా? లేకపోతే మేము రండి, మేము లేకపోతే మేము వెళ్ళిపోదాము, నువ్వు ఇటు వెళ్ళిపోదాము.
అలా ముద్ద ముద్దగా ఉన్నా కూడా రుచి బాగుంటుంది. ఎందుకంటే అందులో ప్రత్యేకంగా ఇంగువ వేస్తారు.
నాకు చేయమంటారు.
నేను ఇంగువ వేయలేదు,
ఉమ్. నువ్వు పోలీసులు అన్ని చేపల కెంపలు అనుకో, చేపల కెంపలు చేసుకుంటారు, లేకపోతే పోదాం.
చెప్పిన కదా ఈ నెల సామాన్లలో ఇంగువ తేవడం మర్ మా వాళ్ళకు సామాన్లు తెమ్మని చెప్తే అదొక్కటి మర్చిపోతారు, అన్నీ తీసుకొస్తారు. అంటే పది చెప్తే ఎనిమిది తీసుకొస్తారు, ఒక రెండు మర్చిపోతారు అనమాట.
అంతే. లేడు లేడు లేడు. ఆ, అదే.
అదే నేను వెళ్ళాను అనుకోండి అన్నీ తీసుకొచ్చుకుంటా, అవసరం లేనివి కూడా తెస్తా, తర్వాత ఇంట్లో తిట్లు తింటా.
నేను నాకు ఫోన్ చేస్తాను కదా మళ్ళీ నీకు టైమింగ్ ఉంది.
ఇందులో కూడా అన్నం ఉంది కాబట్టి మనం
ఏ మా వస్తుంది నాకు
అన్నం గిన్నె నీళ్ళ మీద పెట్టుకోవచ్చా అంటే పెట్టుకోరాదు.
బాగానే మంచి మంచి
ఇది మనం తింటున్న ప్లేట్ కాదు, ఎంగిల్ ప్లేట్ కాదు కాబట్టి పెట్టుకోవచ్చు, తప్పు లేదు
అంటే తింటాడు కానీ
అంటారు కొంతమంది బ్యాచ్.
ఇక్కడ రాసి మళ్ళీ ప్రింట్ తీసి సబ్మిట్ పెట్టాడు, మళ్ళీ ఆమె ఎందుకు?
అన్నం గిన్నె అట్లా మీద పెట్టుకున్నారు అని. అంట్లు నిజమే, తప్పదు, కానీ ఇది అంట్లు కాదు.
మరి మంచి అన్ని వేసుకొని అయిపోదాం అంతే.
ఎందుకంటే అంట్లు అని దేని అంటారు అంటే ఎంగిల్ చేసిన దాన్ని అంట్లు అంటారు. ఇది పులిహోర కాబట్టి పులిహోరకి ఎలాంటి తప్పు ఉండదు.
ఎంత మంచిగా ఉంటే ఉంటుంది కానీ సాయంత్రం వస్తే సాయంత్రం ఏదో తింటాడు దాన్ని ఏం లేదు.
ఎప్పుడైనా తినొచ్చు, ఎక్కడైనా తినొచ్చు, ఎవరైనా తినొచ్చు పులిహోరలు.
ఉమ్.
అంట్లు అంటే మనం తింటున్నప్పుడు ఇతరులకు వేసేటప్పుడు, మనకన్నా పెద్దవాళ్ళకి వేసేటప్పుడు అంట్ల చేతితోటి వేయొద్దు అని అంటారనమాట.
వస్తుంది మా వస్తాను.
అది దాని పరమార్థం, దాని అర్థం. కానీ చాలామంది దాన్ని వేరేలాగా తీసుకుంటారు.
ఏం చెప్పు చెప్పు.
అయితే ఈ పులిహోర కలిపిన తర్వాత ఏం చేయాలంటే ఒక రెండు నిమిషాలు మూడు నిమిషాలు పెట్టి వదిలేయాలి గాలికి.
ఆ,
గాలికి వదిలేసాను, లేకపోతే మూత పెట్టి వదిలేసినా కూడా పులుసు అనేది అన్నానికి పట్టుకొని మంచిగా మెతుకు మెతుకు పులుపు అనేది తగులుతూ ఉంటుంది అన్నమాట.
ఆ. ఉమ్, ఉమ్.
బయట ఇంకా నేను చే- మొన్న చేసిన మొన్న చేస్తే మాట్లాడినా కదా.
ఇట్లా ఒక్క మెతుకు కూడా పోకుండా. అన్నం పరబ్రహ్మ స్వరూపం అండి, అన్నం పడేయకూడదు. నాకైతే అన్నం ఎవరైనా పడేస్తుంటే పంచ ప్రాణాలు పోతాయి అన్నమాట.
కాకపోతే బిల్లు కదా.
కొంచెం వేడిగానే ఉంది, అయినా పర్లేదు. ఇంత పులుసు పట్టదు, కొంచెమే పడుతుంది, ఎందుకంటే చింతపండు పులుపుగా ఉంది కాబట్టి.
రోజు ఫోన్ చేస్తే చిన్న పని కదా, లాస్ట్
చాలాసార్లు చూపించిన మళ్ళీ చూపిస్తున్నా. ఎందుకు చూపిస్తున్నా అంటే ఈ టైంలో ఇలా కలిసి వచ్చింది కాబట్టి చూపిస్తున్నా, అంతే తప్ప ఇదే చూపించాలి అన్న ఉద్దేశం కాదు. ఎప్పుడు పులిహోరలు ఎప్పుడు వెజ్ వంటకాలే చూపిస్తావు అంటే మేము వెజ్జే తింటాం కాబట్టి వెజ్జే చూపిస్తాం. అవన్నీ మాకు తెలివయా, మేము వండుకోమా అంటే వండుకుంటారు, ఎవరి స్టైల్ వాళ్ళది, ఎవరి ఇష్టాలు వాళ్ళవి.
తిన్నారా?
కాబట్టి మనం ఎవరిని తప్పు ఇంకొక విషయం మర్చిపోయినా, ఇందులో కొంచెం బెల్లం కానీ షుగర్ కానీ యాడ్ చేయొచ్చు, కానీ నేను చేయటం లేదు. నాకు షుగర్ కాబట్టి నేను షుగర్ యాడ్ చేయడం లేదన్నమాట. అయితే నిమ్మకాయ పులిహోర కలిపేటప్పుడు ఏంటంటే మనం నిమ్మకాయ వెం పిండిన వెంటనే ఉప్పేస్తాం కదా, ఉప్పేస్తే అది చేదవుతుంది. అట్లా కాకుండా నిమ్మకాయ పిండిన తర్వాత కొంచెం సేపు సరిపోయింది, కొంచెం ఉప్పు పడుతుంది, కొంచెం వేస్తున్నా. ఇప్పుడు మనం
రెండు.
చేతుకున్నదంతా అన్నం ఇలా దులుపరించకూడదు అంటారు, కాకపోతే కొన్ని సందర్భాల్లో దులుపరించాల్సి వస్తుంది. అలా అంటే ఎంగిలి అప్పుడు ఇది అంటుకుపోయింది కాబట్టి మనం స్పూన్ తోటి ఇట్లా తీసుకుంటున్నాం. ఎంగిలి చేత్తో నీళ్ళను చేతులు కడుక్కున్నాక చాలామంది దులుపుతుంటారు అనమాట. అట్లా దులిపితే చాలా శని. నా మాటలు వినిపిస్తున్నా వినిపిస్తున్నా నాకు అర్థం కావట్లేదు, కానీ నేను చెప్పేదైతే నిజం. ఎంగిలి అంటే చేయగడు తిన్ తిన్న తర్వాత మనం చేయగడుక్కుంటాం కదా, అప్పుడు చేయి దులుపరించకూడదు. చుట్టూ ముందు పోపు వేసి ఈ పోపు కొంచెం అట్లా ఉంచితే మళ్ళీ రేపు పొద్దున అన్నం ఏమైనా మిగిలితే ఇందులో వేసి కలుపుకోవచ్చు. లేదు సరిపోలేదు అనుకుంటే ఇంకొంచెం ఎక్కువ వేసుకోవచ్చు, కానీ ఎక్కువ పోపు కలిపినా కూడా బాగుంది. ఎంత కలపాలో అంత కలపాలి. ఇది బయటనే పెట్టేస్తా, ఫ్రిడ్జ్లో ఏం పెట్టాను. రేపటి వరకు మంచిగా అయిపోతుంది అన్నమాట. కొంచెం వేద్దాం అనిపిస్తుంది నాకు పోపు. ఓకే, రేపు అందులో ఏదైనా కూర వండుకోవచ్చు. పదకొండు అవుతుంది టైం ఇప్పుడు. ఈ పులుసు ఈ పోపు రెండు బయటనే పెట్టేసేస్తా, ఎందుకంటే పులుసు ఏం ఖరాబ్ కాదు, పోపు కూడా ఏం ఖరాబ్ కాదు కాబట్టి. ఈ చిన్న జల్లిగంటె కోసం ఇంట్లోకి వచ్చిన కొత్తలో చాలా వెతికినా దొరకలేదు. మొన్న దొరికింది. నాకు ఇదంటే చాలా ఇష్టం అనమాట. ఈ చిన్న జల్లిగంటే అంటే ఇష్టంతో కొనుక్కున్నా. దాదాపు పది పది సంవత్సరాలు ఏమో అయింది ఇది కొని. దీని తర్వాత చాలా చూసినా కానీ ఏవి నచ్చలేదు. అందుకే నా జల్లిగంటే నాకు దొరికిందనమాట. దేవుడు నా జల్లిగంటే నాకు ఇప్పించాడు. ఇప్పుడు మనం కొంచెం టేస్ట్ చూద్దాం.
చూడండి, టేస్ట్ చూస్తున్నా, సూపర్ అయింది. నేను చెప్పడం కాదని పులిహోర అంటే పులిహోర లాగా అయింది. ఇది ఇక్కడనే పెట్టేస్తా. ఇది ఇక్కడనే పెట్టేసి వీటిపైన కూడా మూత మూతలు తీసుకోవచ్చు. ఇది ఇక్కడ కాదు, చేయగడుకొని వస్తా ముందు. చేయగడుకొని ఈ గిన్నె కడిగేసి వస్తాను. ఇది నా ఈ నైట్ రోజు వీడియో అనమాట. నైట్ వీడియో ఇది. ఇరవై ఐదు నిమిషాలు అయింది ఇప్పటికే, తిట్టుకోవద్దు. Okay, bye friends, good night, sweet dreams, bye. మీ భవ్య.